ప్రభువైన యేసు క్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములు వందనములు తెలియజేయుచు మన ఆధ్యాత్మిక నైతిక ఉన్నతమైన విలువలను పెంపొందించగలిగిన ఈరోజు వాగ్దానమును మీ అందరితో కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుడైన పౌలు కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనము. ఎవడైనను చక్కని మాటల చేత మిమ్మును మోసపరచకుండునట్లు ఈ సంగతిని మీకు చెప్పుచున్నాను. దేవుడు ఈ మాటను బట్టి పౌలు ద్వారా బయలుపరుస్తున్న విషయము ఏమిటి, తద్వారా తెలుసుకొని జాగ్రత్త పడవలసిన విషయం ఏమిటి అనే విషయాలను మనల్ని ఆలోచింప చేస్తూ ఉంటుంది. కొలస్సీ సంఘానికి విశ్వాసులకు ఒక చక్కటి ఆలోచింప చేయగలిగిన, జాగ్రత్త పడగలిగిన విషయమును ఇక్కడ పౌలు వారికి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ప్రతిరోజు ఈ విధముగా ఒక వాగ్దానమును, దేవుని సంకల్పమును, ఆయన చిత్తము సర్వ మానవుల ఎడల ఏమై ఉన్నది అని బలపరచగలిగిన ఆలోచనను ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీతో పంచుకొనుటకు, మీతో కలిసి ధ్యానించుటను బట్టి సంతోషిస్తూ, ఇది మీకు ఆశీర్వాదకరంగా లేదా ఆలోచింప చేయగలిగినట్లయితే ఇంకనూ మీ స్నేహితులకు, తెలిసిన వారికి ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి షేర్ చేయవలసిందిగా, వారు కూడా దేవుని వాక్యమును వినుచు ఆధ్యాత్మికంగా బలపరచబడుటకు సహాయం చేయవలసిందిగా ప్రార్థిస్తూ ఉంటున్నాను. నేడు మానవ జీవితాలను, సమాజమును గమనించినప్పుడు మానవుడు ఒక స్థిరత్వము కలిగినటువంటి వ్యక్తిగా ఈ లోకంలో జీవిస్తూ ఉంటున్నప్పటికీ ఆ స్థిరత్వమును నిలుపుకోలేక అనేక విషయాలను, అనేక పరిస్థితులను ఎదుర్కొనుచు తన మనుగడను కొనసాగిస్తున్నటువంటి సందర్భములో అత్యధికంగా మోసపోతున్నటువంటి సంఘటనలు ఎన్నో మనము చూస్తూ ఉంటున్నాం. వీటన్నింటికీ ప్రధాన కారణము ఏమిటని ఆలోచన చేసినప్పుడు, ఇదిగో భ్రమ పెట్టగలిగిన, తీయగా మాట్లాడగలిగిన, అబద్ధాన్ని కూడా నిజముగా చెప్పగలిగిన ఆ యొక్క టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తులు బహు చక్కగా మాట్లాడుచు మనసులను మోసపరుస్తున్నటువంటి విధానాల వలనే ఎక్కువగా మోసపోతున్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. ఆయా సంఘటనలు మనం చూసినప్పుడు, ఈ లోకంలో ఎగ్జాంపుల్గా మనం చూసినప్పుడు, ఏదైనా లోన్ ఇప్పియాలనుకున్నారు అనుకోండి, అట్టి సందర్భంలో మనల్ని నిజంగా ఈ లోను మనకు ఎంతో ఆశీర్వాదకరము, ఎంతో ఉపయోగకరమని మనము నమ్మే విధంగా అది మనల్ని భ్రమపరిచేటటువంటి మాటలు వాళ్ళు చెప్తూ ఉంటారు. మనము ఆ భ్రమకు లోనయ్యి వెంటనే దాన్ని యాక్సెప్ట్ చేసినప్పుడు, అంగీకరించినప్పుడు తద్వారా జరిగేటటువంటి పరిణామంలో ఎంతగా మనల్ని బాధిస్తాయో మనందరికీ తెలిసినటువంటి సత్యమే. అదే విధముగా జీవితము అనేది దేవునిపైన స్థిరత్వము కలిగి ఉన్నప్పుడు, దేవునిపైన ఆధారపడినప్పుడు, మన విశ్వాసము ఆత్మవిశ్వాసం పైన ముందుకు సాగుతూ ఉంటున్నప్పుడు మన చుట్టుప్రక్కల కూడా ఎన్నో ప్రభావితము చేయగలిగిన తీయని మాటలు, పలుకులు మనకు చాలా చక్కగా మాట్లాడుతూ మనల్ని భ్రమపరిచేటటువంటి, మోసము చేసేటటువంటి మాటలు ఎన్నో మన చుట్టూ నిత్యము మాట్లాడబడుచు ఉంటున్నాయి. అది కుటుంబంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, మనకు ఎదురయ్యే ఏ సంఘటన వలన కావచ్చు. తద్వారా జరిగేటటువంటి పరిణామాలు ఏమిటయ్యా అని ఆలోచన చేసినప్పుడు, ఇదిగో తీయని మాటలను బట్టి స్థిరత్వమును కోల్పోయి కుటుంబ సంబంధాలను తెంపివేసుకుంటున్నారు. మోసపరిచేటటువంటి అబద్ధాలు చెప్పి కుటుంబములకు ఇదిగో అన్నదమ్ములకు, సహోదరులకు ఎన్నో విపరీతమైనటువంటి గొడవలు పెట్టి ఐక్యతను దెబ్బతీస్తూ ఉంటున్నారు. అంతేకాకుండా మనుషులకు మనుషులుగా మధ్యన ఉండవలసినటువంటి ఆ మానవ సంబంధాలను సైతము తీయని మాటలు చెప్పుతూ ఒకరికి ఒకరిని విరోధులుగా చేస్తూ ఐక్యతను దెబ్బతీసి నష్టాన్ని కలిగించేటటువంటి మోసపు మాటలు మాట్లాడేవారు మన మధ్యన ఉంటారు. అంతేకాకుండా ఆధ్యాత్మిక స్థితిలో మన విశ్వాస జీవితంలో మనం స్థిరత్వము కలిగి ఉన్నప్పుడు మనల్ని బలహీనపరచడానికి, మన విశ్వాసమును కోల్పోయే విధంగా చేయడానికి భ్రమపరిచేటటువంటి బోధలు కూడా ఎన్నో లోకంలో మన చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా కేవలం ఏ విధంగా మనం మోసపోతూ ఉంటున్నాము అంటే, చక్కని తీయని భ్రమపరిచేటటువంటి అబద్ధపు మాటల వలన సమాజానికి హానికరమే, జీవితాలకు హానికరమే, కుటుంబ సంబంధాలకు కూడా హానికరమే, ఆధ్యాత్మిక జీవితాన్ని కూడా స్థిరత్వాన్ని బలహీనపరిచేటటువంటి ఈ స్థితిని ఈ తీయని మాటలు మన జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాయి. అందుకే మనము సామెతల గ్రంథమును మనం చూసినప్పుడు జ్ఞాని అయినటువంటి సొలొమోను తన జ్ఞానములో ఆయన అనుభవించిన తెలియజేస్తున్నటువంటి సత్యాన్ని మనం చూసినప్పుడు 5వ అధ్యాయం మొదటి 5 వచనాలు మనం చూస్తే అక్కడ తీయని మాటల ద్వారా ఆమె నోట్లో నుంచి వచ్చేటటువంటి మాటలు తేనె కంటే మధురంగా ఉన్నటువంటి ఆ మాటల ద్వారా సమాజంలో ఒక పాపాన్ని ఆమె ఉద్భవింప చేస్తున్నట్లుగా, మానవ జీవితాన్ని ఆమె అపవాది క్రియలకు లోను చేస్తున్నట్లుగా, పాపపు క్రియల్లోనికి లాగివేస్తున్నట్లుగా అక్కడ చెప్పబడుతుంది. అందుకే ఇదిగో జారా స్త్రీ యొక్క చోటికి నువ్వు వెళ్ళకు, ఆమె మాటలు తీయగా ఉంటాయి, భ్రమ పెట్టేటిగా ఉంటాయి, తాత్కాలిక ఆనందాన్ని కలగజేసేటిగా ఉంటాయి. కానీ నీ జీవితము నష్టపోతూ ఉంది, నీ సంబంధాలు నష్టపోతూ ఉంటున్నాయి, నీ విలువలను నువ్వు కోల్పోతూ ఉంటున్నావు అని హెచ్చరించేటటువంటి ఆ మాటలు, తీయని మాటల వలన ఏ విధంగా మనం మోసపోతామని ఎగ్జాంపుల్ ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఇక్కడ చదవబడినటువంటి ఈరోజు వాగ్దానం కూడా మనకు తెలియజేస్తుంది ఏంటంటే, పౌలు ఈ సంఘాన్ని దర్శించలేదు, కానీ వారి విశ్వాసమును గురించి, వారి స్థిరత్వమును గురించి ఇతడు తెలుసుకొని వారికి ఆ సంతోషాన్ని వ్యక్తము చేస్తూ, మీరు ఏ స్థిరత్వంలోనికి వచ్చినారో, ఏ సువార్త వలన మీ జీవితాలను స్థిరపరచుకున్నారో ఆ సువార్తను భ్రమపరచడానికి మేమే జ్ఞానులమని చెప్పుతూ నష్టము చేసేటటువంటి వారు వస్తూ ఉంటారు. ఈ అబద్ధ బోధలు చేసేటటువంటి వారు, వారిని గురించి జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే జ్ఞానము అనేది దేవుని దగ్గర ఉన్నది. అందుకే ఆయన అంటున్నాడు, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందు గుప్తమై ఉన్నవి అని జ్ఞాపకం చేస్తుంటుంది. ఎవరు జ్ఞాని లేడు, కానీ దేవుడే జ్ఞాని. ఆయన పైననే నీవు ఆధారపడు, ఆధారపడి నీ స్థిరత్వాన్ని కోల్పోకుండా జాగ్రత్తగా ఉండు అని వారిని హెచ్చరిస్తూ లేదా సహాయం చేస్తూ సలహాలు ఇస్తూ ఉంటున్నాడు. తీయని మాటల వలన మీరు మోసపోకండి. ఈ మోసపోయేటటువంటి మాటలను గుర్తించడానికి మీరు జాగ్రత్తగా కలిగి ఉండండి అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మీరు యేసుక్రీస్తు జ్ఞానంలో సువార్తలో నింపబడి ఉన్నారు కాబట్టి ఇలాంటి భ్రమ పెట్టే వాటికి దూరంగా ఉండండి అని ఈ దినమున హెచ్చరిస్తూ ఉంటుంది.
ప్రియ స్నేహితుడా, స్నేహితురాలా, ఈ ఉదయకాల సమయమున సమాజంలో మనం ఎలాంటి మాటల వలన మన కుటుంబ బంధాలను, అనుబంధాలను, మానవ సంబంధాలను, విలువలను మనం కోల్పోతూ ఉంటున్నాం అని గ్రహించుట ఎంతో మంచిది. జాగ్రత్త పడుట ఎంతో మంచిది. ఇది దేవుని నిత్య సంకల్పము. స్థిరత్వము కలిగినటువంటి జీవితము, మోసపోకుండా ఆదాము అవ్వల జీవితాన్ని మనం చూస్తాం. అలాంటి తీయని మాటల వలన మోసపోయి నీ జీవితాన్ని, నీ బంధాలను, నీ ఆధ్యాత్మిక జీవితాన్ని ఇదిగో నష్టము చేసుకోకు అని మనకు సహాయం చేస్తూ ఈ దిన మాట మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. మనల్ని మనము ఈ మాటల ద్వారా గ్రహించి మోసపోకుండా జాగ్రత్త పడుటకు దేవుడు తన కృపను, సహాయమును అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయమున నిజమే ప్రభువ, ఎందరో మోసపోతూ జీవితాన్ని నష్టపరుచుకుంటున్నారు, సమస్తమును కోల్పోతూ ఉంటున్నారు. అది ఆర్థికంగా కావచ్చు, ఆధ్యాత్మికంగా కావచ్చు, మానవ సామాజిక విలువలు కావచ్చు. ఎన్నో కోల్పోవడానికి కారణము ఈ తీయని మాటలు, మోసపుచ్చేటటువంటి అబద్ధపు మాటలు ఎన్నో మనుషులను నష్టపరుస్తూ ఉంటున్నాయి. వాటిని గ్రహించడానికి దినమునిచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి బిడ్డ సత్యమును, నిజాన్ని, స్థిరత్వాన్ని కలిగి జీవించుటకు తగిన జ్ఞానమును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ ఉదయకాల సమయమున కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, హాస్పిటల్లో ఉన్నటువంటి బిడ్డలను, అవసరతలతో ఉన్నటువంటి బిడ్డలను, ఇది నా జీవితంలో జరగాలి అని ప్రార్థనలు విజ్ఞాపనలు చేస్తున్నటువంటి బిడ్డలను నీ అపారమైనటువంటి దీవెనల చేత, కృపల చేత దీవించి వారి వారి అక్కరలను, అవసరతలను తీరుస్తూ కుటుంబాలలో శాంతి సమాధానంలో నెలకొల్పమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపి దీవించి ఆశీర్వదించి మహిమ ఘనత ప్రభావములు పొందుకొనుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.